బంగారం అనేది మనిషి చరిత్రలో ఎంతో ముఖ్యమైన స్థానం కలిగి ఉన్న విలువైన లోహం. ఇది ప్రకృతిలో చాలా తక్కువ మోతాదులో లభిస్తుంది. ఇది భూమిలో మాత్రమే దొరుకుతుందని మీకు తెలుసు. కానీ బంగారాన్ని తన పొట్టలోనే తయారు చేసి బయటకు ఉమ్మే ఒక వింత జీవి ఉంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సూక్ష్మజీవులు భూమిలోనే నివసిస్తాయి. విపరీతంగా కలుషితమైన లోహాలను తిని ఆపై వాటిని 24 క్యారెట్స్ బంగారంగా మార్చి బయటకు ఉమ్మి వేస్తూ ఉంటాయి. అయితే చాలా చిన్న సూక్ష్మ పరిమాణంలో ఇవి బయటపడతాయి కాబట్టి మన కంటికి కనిపించడం కష్టం. ఈ జీవి పేరు మెటాలి డ్యూరాన్స్. దీనిని ఆస్ట్రేలియా, జర్మనీ శాస్త్రవేత్తలు 1976లో బెల్జియంలోని ఒక లోహ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలో కనుగొన్నారు. విషపూరితమైన భారీ లోహాల నుంచి తనను తాను కాపాడుకోవడం కోసం ఈ జీవి సహజ రక్షణ వ్యవస్థను ఉపయోగించుకుంటుంది. ఆ సహజ రక్షణ వ్యవస్థలో భాగంగానే ఈ విషపూరితమైన భారీ లోహాలను నెమ్మదిగా తినడం ప్రారంభిస్తుంది. తర్వాత దాని శరీరంలో చేరిన ఈ భారీ లోహాలను రసాయన సంక్రియం చేస్తుంది. అప్పుడు అది బంగారంగా మారిపోతుంది. ఈ బంగారాన్ని ముక్కలుగా ఆ జీవి బయటకు ఉమ్మివేస్తుంది. ఇలాంటి బ్యాక్టీరియాలను ఒక చోట పెంచుకుంటే విపరీతంగా బంగారం వచ్చే అవకాశం ఉంది. కానీ అవి తినడానికి రకరకాల లోహాలను సూక్ష్మ రూపంలో వాటికి అందించాలి. అందుకే వీటిని పెంచడం చాలా కష్టం. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.